అలాగే నిలబడండి. ఒక ప్రవచన మాటలు దేవుడు నాకు బయలుపరిచాడు. ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలిగించుటకై చంద్రుడు ఇకను ప్రకాశింపుడు. ఈ మాట మొదట వింటే ఏమప్పా వెలిగింపుడు ప్రకాశింపుడు ఏమి అని అనుకుంటున్నారా? శుభవర్తమానం. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. దీని అర్థం ఏమంటే, నువ్వు దేనికై ఆధారపడి అదే నిన్ను నడిపిస్తుంది అని దాని మీదే నిరీక్షించి ఉంచినావు కదా. కాదు, దాని నుండి నీకు రాదు. అయితే దేవుడు ఆయనే నీకు వెలుగుగా, ఆయనే నిత్యమైన వెలుగుగా నీకు భూషణముగా ఉండును. ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయినాను, ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయినాను, ఎంతో సుందరుడమ్మ తాను. ఇంకా ఉంది, ఇంకా ఉంది, మాట మాట్లాడి ముందుకెళ్దాం. ఓకే. నీ సూర్యుడికను అస్తమింపుడు, నీ చంద్రుడు క్షీణింపుడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. నీ దుఃఖ దినములు సమాప్తమాగును. హల్లెలూయా. నీ దుఃఖ దినములు సమాప్తమాగు. నమ్మినవారు చెప్పండి, నా దుఃఖ దినములు సమాప్తమైంది, నాకు నిత్యమైన వెలుగు నా తోడు ఉంటుంది. అయ్యా నీకు వందనాలు. ఆమేన్, హల్లెలూయా. నీ జనులందరూ నీతిమంతులయుందురు, నన్ను నేనే మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్ముగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకొందురు. వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. యెహోవానగు నేనే తగిన కాలమున ఈ కార్యములు త్వరపెట్టుదును. హల్లెలూయా, హల్లెలూయా.